తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నమస్కారం. మిత్రులారా, నా పేరు రామాంజనేయులు. నేను AITUC రాష్ట్ర సమితి సభ్యుడిగా కొనసాగుతున్నాను. విషయం ఏంటంటే, అవుట్సోర్సింగ్ ఏదైతే ఉందో ఈ అవుట్సోర్సింగ్ రద్దు చేయాలని చెప్పేసి అని AITUC మరి చాలా కాలంగా పోరాటం చేస్తున్నటువంటి సంగతి మీ అందరికీ తెలిసిందే. విషయం ఏంటంటే, అవుట్సోర్సింగ్లో కానీ లేదా కాంట్రాక్టింగ్లో కానీ పనిచేసేటువంటి వాళ్ళకి ఏదైతే కాంట్రాక్ట్ యాక్ట్ 1972 ఉందో ఈ యాక్ట్ ప్రకారం రెగ్యులర్ ఎంప్లాయీస్కి వచ్చేటువంటి శాలరీలో మినిమం బేసిక్ అయినా ఇవ్వాలి. కానీ ఇవాళ ప్రభుత్వాలు అలా ఇవ్వటం లేదు. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ సంబంధించి ఏమవుతుందనంటే శాలరీలు చాలా తక్కువ ఇవ్వడం కాకుండా ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ మెయింటైన్ చేయడానికి అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి కమిషన్ కూడా ఇస్తుంది. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం ఇమీడియట్గా ఈ విషయం మీద ఆలోచన చేసి డైరెక్ట్గా ఎటువంటి అవుట్సోర్సింగ్ అనేది వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా నేరుగా ప్రభుత్వమే వీళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకునే దానికోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి అని మేము AITUCగా డిమాండ్ చేస్తున్నాం. త్వరలో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిపి ఒక సమావేశాన్ని నిర్వహించాలని చెప్పేసి అని AITUCగా మేము భావిస్తున్నాం. దానికే మీ ముందుకు రావడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనీసం నెల నెలా శాలరీ ఇచ్చేటువంటి పరిస్థితి పోయిన గవర్నమెంట్ కానివ్వండి, ఇంకా ఏ గవర్నమెంట్కైనా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కాబట్టి గట్టిగా అడిగితే వాళ్ళు తీసేస్తారేమన్న భయం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఏంటంటే మేము AITUCగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే రాబోయే రోజుల్లో అవుట్సోర్సింగ్ వ్యవస్థని పూర్తిగా రద్దు చేసి ప్రభుత్వమే నేరుగా వాళ్ళని కాంట్రాక్ట్లో తీసుకోవాలని చెప్పేసి అని AITUCగా మేము డిమాండ్ చేస్తున్నాం. దానికోసం త్వరలో పోరాటం చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆ పోరాటంలో మీరందరూ కూడా పాల్పంచుకోవాలని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం సోదరులారా, సోదరిమల్లారా.